ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 18 ఫీట్ల వెడల్పు, 60 ఫీట్ల పొడవు, west facing house plan. Ground floor లో మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి 120 గజాలు వస్తుంది. అదేవిధంగా మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి 1080 స్క్వేర్ ఫీట్ రావడం జరుగుతుంది. హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. మనకు వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. కార్ పార్కింగ్ అయితే రావడం జరిగింది గ్రౌండ్ అనేది. ఇది వచ్చేసి బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 ఫీట్ల 2 ఇంచులు, 9 ఫీట్ల 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి కామన్ అటాచ్ బాత్రూమ్ అనేది 4 ఫీట్లు 6 9 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు హాల్ అనేది 10 ఫీట్ల 2 ఇంచులు, 13 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ వచ్చేసి 6 ఫీట్ల 9 ఇంచులు, 6 ఫీట్ల 4 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన పూజ రూమ్ వచ్చేసి 3 ఫీట్ల 1 ఇంచు, 6 ఫీట్ల 4 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది వచ్చేసి మనకి మెట్లు అనేది 6 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. చుట్టూ సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. 4 సార్లు సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కానీ పైప్ లైన్ కానీ. వెస్ట్ ఫేస్ అనేది ఇంటికి కాంపౌండ్ అనేది 1 ఫీట్ 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. అటు కాలం ఫేస్ కి ఇంటికి అనేది 1 ఫీట్ 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేస్ కి కూడా 1 ఫీట్ 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి సౌత్ ఫేస్ కూడా, సౌత్ ఫేస్ అనేది 2 ఫీట్లు ఇవ్వడం జరిగింది. నార్త్ ఫేస్ అనేది 4 ఫీట్ల 4 ఇంచులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాల్కనీ మనం 3 ఫీట్ల 4 ఇంచుల వరకు వేసుకోవచ్చు కాలం ఫేస్ అనేది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి ఈ విధంగా ఉంది. పార్కింగ్ వచ్చేసి 15 15 7 అయితే ఇవ్వడం జరిగింది కాలం ఫేస్ నుంచి మనకి వాల్ ఫేస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకుంటే కనుక మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చింది. ఈ సింగిల్ బెడ్రూమ్ మొత్తం ఇదే ఉంటది, సేమ్ ఇదే విధంగా పైన కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి ఎక్స్ట్రా అనేది బెడ్రూమ్ రావడం జరిగింది. కార్ పార్కింగ్ ప్లేస్ లో బెడ్రూమ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి 13 ఫీట్ల 11 ఇంచులు, అదేవిధంగా 10 ఫీట్ల 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కామన్, దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అనేది 4 6 9 అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మిగతాదంతా సేమ్ అదే విధంగా ప్లాన్ అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక హౌస్ ప్లాన్తో మళ్ళీ కలుద్దాం.